Hi friends, welcome to our channel. మీకు చాలా రోజుల తర్వాత రైతు భరోసా గురించి అయితే అప్డేట్ తీసుకొచ్చాను. అసలు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారనే ప్రజలైతే ఆందోళన ఉన్నారు. అయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మన లోక్సభ ఎన్నికలు జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది, అది అయిపోయిన తర్వాత మేము రైతు భరోసా, రైతు బంధు ఇంకెవరికైనా మిగిలి ఉంటే చేస్తామనే విధంగా పంట నష్టం డబ్బులు అందిస్తామని తెలియజేశారు. అయితే రేపటితో లోక్సభ ఎన్నికల కూడా అయితే ముగియనున్నది తెలుగు రాష్ట్రాలలో. అయితే మరి ఇప్పటికైనా రైతు భరోసా డబ్బులు ఇస్తారా లేదా అని అయితే ప్రజలు ఆందోళన ఉన్నారు. కొన్ని రోజులేమో ఆగస్టులో ఇస్తాము, కొన్ని రోజులేమో జూన్లో ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వర్షాలు, ఋతుపవనాలు మంచిగా ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి. ఈ కారణాలతో రైతులు విత్తనాలు కొనడానికి అయితేంది, అదేవిధంగా రైతు పంట పెట్టుబడి కోసం అయితేంది దిక్కులు చూడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది డబ్బులు లేక. ఇప్పుడైనా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి, రైతులకు అండగా ఉండాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతులు కోరుతున్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీలలో ఒకటైన రైతు భరోసా, రైతు బంధు అయితే సరిగా అమలు కాలేదు. చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారని మనం చూస్తున్నాం. కాబట్టి ఇకనైనా రైతు భరోసా డబ్బులు వెంటనే చెల్లించాలని అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ప్రతి ఒక్కరైతే చివరి వరకు చూడండి, ఎందుకంటే మేము ఇచ్చే ప్రతి అప్డేట్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుద్ది. అదేవిధంగా ఆగస్టులో ఇవ్వబోతున్నాం అని రైతు భరోసా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా తెలియజేశారు. కానీ ప్రజలేమో ఇప్పుడు ఇస్తే మాకు విత్తనాలు కొనుక్కోవడానికి అయితేంది, పంట పెట్టుబడి కోసం అయితే ఉపయోగపడతాయని అయితే చాలామంది చూస్తారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి రైతు భరోసా డబ్బులు వెంటనే విడుదల చేయాలని కోరుతూ మా ఛానల్ని ఇప్పటివరకు వాచ్ చేస్తున్నట్టు ప్రతి ఒక్కరికి thanks, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you for watching our channel.